Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. దేవుడు నిశ్చయముగా ఈ మాటను మన వినికిడిలో దీవించి ఫలవంతంగా మార్చునుగాక. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. చాలా మంది చూస్తూ ఉన్నట్లయితే ఈ కాలం మంది యవనస్తులు తాము ఏదైతే చదువుకున్నారో, ఏదైతే వారు జ్ఞానాన్ని సముపార్జించారో దానిలోనే ఏదో రావాలి, చేయాలి అన్న దీనిలో వారు ఆశపడుతూ ఉన్నారు. కానీ ఒక అడుగు ముందుకు వేయటానికి చాలా సందేహిస్తూ ఉన్నారు. దేవుణ్ణి కలిగి ఉన్న మనము, పరాక్రమము కలిగిన దేవుడని పూజిస్తూ ఉన్న మనము, నీవు తప్ప నాకు ఆధారం ఏదీ లేదు అంటూ ప్రభు సన్నిధిలో మొరపెడుతూ ఉన్న మనము, నిశ్చయముగా ఆయన దేవుడై ఉన్నాడని, ఆయన కరుణిస్తాడు అని, ఆయన మేలు చేస్తాడని నమ్మిన వారమే, నువ్వు పనిని పూనుకొనుము, నీ యెహోవా నీకు తోడుగా ఉండును అని చెప్పి దేవుని యొక్క మాట మనకు సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఒక యజమానుడు దేశాంతరము పోతూ ఒక ఆ తన దగ్గర ఉన్న ఆ యొక్క నాణెములను ముగ్గురు తన దాసులకి ఇస్తూ ఉన్నాడు. మొదటి దాసునికి ఐదు తల తలాంతులను ఇచ్చాడు. రెండవ దాసునికి ఆ మూడు తలాంతులను ఇచ్చాడు. ఆఖరి దాసునికి ఒక తలాంత ఇచ్చాడు. ఇచ్చినప్పుడు మొదటి దాసుడు ఐదుకు ఐదు తలాంతులు ఆ సంపాదించాడు. రెండవ దాసుడు మూడుకు మూడు సంపాదించాడు. చివరిగా మిగిలిన ఆయన ఒకటిని ఏం చేశాడట? దాన్ని వాడకుండా ఏం చేస్తే ఏం జరుగుతుందో, ఒకవేళ దీన్ని నేను వాడతాను, ఒకవేళ లాస్ అయితే నా యజమానునికి ఏం సమాధానం చెప్పగలను, ఒకవేళ ఇందులో నేను నష్టపోతే నా యజమానునికి నేను సమాధానము చెప్పుకోలేను. అవిశ్వాసం ఈ దినాన ఏలుబడి చేస్తూ ఉంది. అధైర్యము మనల్ని ఏలుబడి చేస్తూ ఉంది. ఏ పని చేయాలన్న భయము ఆవరించేస్తూ ఉంది. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు పని పూనుకొనుము, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. నీవు ఒక అడుగు వేయటానికి సందేహించకుండా నువ్వు అడుగు వేస్తే ఆయన నీ చేయి పట్టి పది అడుగులు ఆయన వేపించే దేవుడు అయి ఉన్నాడు. ప్రియబిడ్డ, దేవుణ్ణి కలిగి ఉన్న నీవు, దేవుని యొక్క హస్తపు నీడల్లో ఉంటూ ఉన్న నీవు, ధైర్యము కలిగిన ఆత్మ చేత మనము నడిపించబడుతూ ఉన్నప్పుడు దేవుడు మనకి పిరికితనము కలిగిన ఆత్మనియ్యలేదు, ధైర్యము కలిగిన ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు అనుగ్రహించిన ఈ ఆత్మను నిశ్చయముగా ఆయన కొరకు శూర కార్యములు జరిగిస్తూ యెహోవా దీవించిన చేను శ్వాసన వలె మనము ఈ భూలోకంలో వర్ధిల్లాలి అని ఆయన ఆశ అయి ఉన్నది. ప్రియబిడ్డ, ఆత్మలో వర్ధిల్లుచు ఉన్న ప్రకారము దేవుడు కొన్ని విషయాల్లో వర్ధిల్లమని చెప్పలేదు, కానీ అన్ని విషయంలో కూడా వర్ధిల్లమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క ఆ ఆఖరి వ్యక్తి ఏ రీతిగా అయితే భయపడుతూ ఆ తలాంతును, ఆ నాణెమును తీసుకుని వెళ్ళి ఎక్కడ పాతి పెట్టాడట? భూమిలో పాతి పెట్టాడట. భూమిలో పాతి పెట్టి తిరిగి వచ్చినప్పుడు యజమాని అడుగుతూ ఉన్నాడు, నేను నీకు ఇచ్చిన ఐదు నాణెములు, మొదటి వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు, ఐదుకు ఐదు సంపాదించానయ్యా. నీ రెండో వ్యక్తి చెప్తూ ఉన్నాడు, నేను మూడు నాణెములకు మూడు నాణెములు సంపాదించానయ్యా. ఏ ఆఖరి వ్యక్తి చెప్తూ ఉన్నాడు, నీవిచ్చిన తలాంతము నీవు ఎప్పుడు ఏది అడుగుతావో ఏమి చేస్తావో తెలీదు అని బహుగా భయపడిన వాడనే దాన్ని దేనికి వాడక నేను భూమిలో దానిని పాతి పెట్టానయ్యా. ప్రియ బిడ్డ, యవన బిడ్డ, దేవుని యొక్క ఇచ్చిన ఈ యవన కాలమును వ్యర్థమైన వాటితో నువ్వు పాడు చేసుకొనక, దేవుడిచ్చిన ఈ కాలము బహు ప్రశస్తమైనదని ఎరిగి కాలము బహుగా సమీపించుచు ఉన్నది అని, ప్రభు రాకడ బహుగా సమీపంగా ఉంది అని గమనించిన వారిని దేవుడు ఇచ్చిన ఈ సమయమును, ఈ కొద్ది సమయమును ఉపయోగించుకుంటూ దేవుని కృపలో ఎదుగుతూ అనేకులకు మాదిరిగా, అనేకులకు ఉపకారిగా మనము బ్రతకవలసిన వారమై ఉన్నాము. నిశ్చయముగా ధైర్యమును పో తెచ్చుకుంటూ ఆయన ఉన్నాడని, ఆయన మన ప్రక్కన నిలవబడి, ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు ఒక్క అడుగు వెయ్యి, నిశ్చయముగా ఆయన నీ ప్రక్కన నిలవబడి నిన్ను నడిపించే నాథుడై ఉన్నాడు. పిరికితనమును విడిచిపెట్టి ధైర్యము కలిగిన ఆత్మతో ముందుకు కొనసాగుదాం. నిశ్చయముగా దేవుడు మనల్ని, మన బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.